నేను షాప్కి వచ్చాను. చెలక్కాయలు ఉడకపెట్టింది, పచ్చి చెనక్కాయలు తెలుసు కదా. అయితే ఉడకపెట్టించింది. ఇంటి దగ్గర ఉంటే మా అమ్మ ఆ చెనక్కాయలు ఏం చేస్తుందంటే ఉడకపెట్టినా కానీ పలుకులు ఒలిచేసి ఒక పక్కన పెడుతుంది. నేను తింటాను కదా ఈజీగా అని. కానీ ఉదయాన్నే ఉడకపెట్టడం వల్ల కవర్లో కట్టేసి షాప్కి ఇచ్చేసింది. అమ్మో, చెల్లి ఉంటుంది ఒలిచేసి ఇచ్చేస్తుంది అనుకున్నాను, కానీ చెల్లి షాప్లో వర్క్ చేసుకుంటుంది. వావ్, చేతులు ఉన్నోళ్ళే కాదు చేతులు లేని వాళ్ళు కూడా చెలక్కాయలు ఒలుచుకొని తినగలరు. అది నేను ప్రూవ్ చేస్తాను. అసలే మా శ్రీకాకుళం బద్ధకము చేతులు ఉన్న వాళ్ళకి, కొంతమందికి, అంతమందికి కాదు. Thank you. First like చేసిన వాళ్ళకి thank you so much. మన చేత్తోని మనం ఒలుచుకొని తింటే ఆ టేస్టే వేరే. మా అమ్మ ఒలిసినప్పుడు కూడా చాలా బాగుంటాయి తెలుసా. ఉడకపెట్టిన చెనక్కాయలు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఏదైనా తినడానికైనా ఒక ఆర్ట్ ఉండాలి. ఎలా తినాలి, ఎలా చెనక్కాయని కొరికితే పలుకు ఎలాగొస్తుంది అనేది తెలుసుకోవాలి. లేకపోతే ఈ చెనక్కాయలు కూడా తినలేను.
మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, పచ్చి చెనక్కాయలకి మట్టి ఉంటుంది కదండి. మా అమ్మ బాగా కడిగి ఉడకబెట్టింది. ఎందుకంటే నేను నోటితో తీసుకొని తింటాను కదా. ముత్యంలా ఉంది తెలుసా కాయలు, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? జీసస్ గాడ్ హాయ్ అక్క అంట. హాయ్. మీరు చెనక్కాయలు తింటే కామెంట్ చేయండి, తప్పులేదు. తినేదానికి చెప్పుకోవడానికి సిగ్గెందుకు? తినడం కూడా ఒక ఆర్ట్. అది ఎలా ఒలుచుకోవడం తినాలో కూడా చాలా మందికి తెలియదు. ఇదిగోండి, ఫస్ట్ తొక్క ముందుల పళ్ళతో తీస్తాను, ఆ తొక్క బయట వేస్తాను, తర్వాత పలుకులు ఆ తొక్క పట్టుకుంటాను, పళ్ళుతోని పలుకులు నోటికి తీస్తాను, తొక్క చేతితో తీస్తాను. చూడండి, తీసానా? కానీ ఈసరికి పలుకు 2 ముక్కలు అయింది. కుక్కర్లో ఉడకపెట్టాం కదా. ఫ్రెండ్స్, నా new subscribers, thank you so much. ఈ పనిలో ఉన్నాను కదా, ఈ పనిలో ఉండడం వల్ల కొంచెం మనం ఏదైనా తింటే ఇంట్రెస్ట్ మీద తింటామండి. తినేది కొంచెమేనా. చూసారా? ఇదిగోండి, <laughs> ఎంత చక్కగా తినాలి. తినడానికి బద్ధకమే మనకి. ఇలా చేతు కూడా ఇలా ఇరిచేసి ఇలా తీస్తారు చాలామంది.
కళ్ళు కూడా వేయకండి, ఎందుకంటే ఇంత స్పీడ్గా ఒలుచుకొని తింటాను అనేసి. ప్రేమతో నా చెనక్కాయల్ని నేను తింటున్నాను. మళ్ళీ మా అమ్మ తిడుతుంది ఇంటికి పట్టుకెళ్తే, నీకు అన్ని చెనక్కాయలు ఇచ్చాను, నువ్వు ఒక్కటి కూడా తినకుండా మళ్ళీ ఇంటికి పట్టుకొని వచ్చావు అని మా అమ్మ తిడుతుంది. అందుకోసమే మనం తినేసాం అనుకోండి, నేను చెప్తా మన షాప్ క్లోజ్ చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అప్పుడప్పుడు కొన్ని చెనక్కాయలు ఇబ్బంది పెడతాయి. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? గట్టిగా కొరికి తక్కువ. శనక్కాయలు ఒకటే కాదు, ఇంకా ఈత పళ్ళు ఉన్నాయి తినాలి. అవి అక్క పంపించింది షాప్కి. శనక్కాయలు అమ్మ పంపించింది. జామకాయ ఉంది, అది తినలేదు ఈరోజు. ఎండ కోసం, ఎండ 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 మామూలుగా లేదు. కళ్ళు పీక్కెళ్ళిపోతున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి ఎండకి. ఎండతో ఇలా షాప్లో కూర్చొని ఉండాలి, ఎండ మామూలుగా లేదు. ఫ్రెండ్స్ మీరు ఎండలోకి వెళ్ళొద్దు ఎక్కువ. ఒకవేళ వెళ్తే ఎక్కువ వాటర్ తాగండి, సరేనా? <laughs> చూసారా ఎంత దులుపునా పడలేదు. మీకు ఒక విషయం తెలుసా? చాలా మంది ఉడకపెట్టిన శనక్కాయలు ఎక్కువ తింటారు. అక్క నమస్కారం. హాయ్, నమస్తే అండి. Renuka hi. Thank you Renuka గారు, thank you. మెత్తగా అయిపోయింది, అందుకే పల్లి ఏమైంది తెలుసా, లోపల మెత్తగా ఉడికిపోయింది. అమ్మయ్య, మీతో నేను మాట్లాడకపోతే ఎంత స్పీడ్గా తింటాను తెలుసా? శనక్కాయలు తింటున్నాను. ఇదిగో శనక్కాయలు.
చెనక్కాయలు ఎవరు తినిపించే అవసరం లే. నేనే స్పీడ్‌గా తింటాను. ఒకవేళ అమ్మ చెనక్కాయల్ని ఒలిచిపెట్టిందనుకోండి, ఈజీగా 5 మినిట్స్‌లోనే ఒక కూర గిన్నె చెలగ పలుకులు అయిపోతాయి. అది అమ్మ ఒలుస్తుంటే నేను తింటుంటే, అమ్మ ఒలుస్తుంటే నేను తింటుంటే ఎక్కువ తింటాను. ఎక్కువ చెలగ పలుకులు చక్కీలు తింటాను. చలగుండలు తింటాను. ఎక్కువ చెలగ పలుకులంటే నాకిష్టం. చెలక్కాయల పలుకులు. కూరల్లో కూడా శనగ పలుకులు పొడే ఏస్తాను ఎక్కువ. తెలుసా? అహా! ఉడకపెట్టే చెనక్కాయలు తింటున్నాను. పచ్చి చెలక్కాయలు తింటే అమ్మో! కాలు పిక్కలు ఇలాగ నులిచేస్తాయి. పిక్కలు నొప్పొస్తాయి కాలు పిక్కలు. అసలు పట్లొచ్చేస్తాయి పచ్చి చెనక్కాయలు తింటే. బాగా ఉడకపెట్టి తింటాను. ఇంకా పల్లీలైతే ఎక్కువ వేపుకొని తింటాను పల్లీలు. అన్నంతో ఎక్కువ ఇష్టము పల్లీలు. ఎక్కువ తింటాను అన్నంతోనే నేను. ఎందుకో తెలుసా? చాలా నచ్చుతాయి నాకు. ఇంకా ఇన్ని చలక్కాయలున్నాయి. ఇన్ని చలక్కాయలు తినాలా మీరు అందరూ? మీకైనా ఇచ్చాను కాదు. చూడండి ఎన్ని తొక్కలు. ఇవన్నీ నేనే తిన్నాను. మీకు ఆ విషయం తెలుసు కదా! తెలుసు మీకు. అన్నీ నేనే తిన్నాను. మరొద్దు. సరేనా? అన్ని తొక్కలు తిని ఎన్ని తిన్నానో మీకు ఆ విషయం తెలుసు. ఇంకా తింటే ఎలాగా? వెళ్ళిపోతామా చెల్లి? పద వెళ్ళిపోదాం. పర్లేదులే. ఎన్ని పలుకులు తిన్నానో కదా! సో, తినడానికి సిగ్గుపడకూడదు. తినడం రానప్పుడు నేర్చుకొని బాగా తినాలి. నేనైతే నాకు ఇష్టమైన ఏదైనా ఐటెమ్ నాకు నచ్చిందంటే ఏదో ఒక రకంగా కంపల్సరీ తింటాను. సరేనా? మీరు కూడా నాలాగే ఇష్టంతో తినండి. కష్టపడి తినొద్దు.
ఏదైతే మనకి హెల్త్ మంచిదో ఆ ఐటెమ్ అయితే తినాలి. సరేనా? వర్షాలు మా శ్రీకాకుళంలో ఎక్కువ పడుతున్నాయి. ఇప్పుడు కూడా స్టార్ట్ అయింది. ఉరుములకి, మెరుపులకి అసలు బయటికి వెళ్ళొద్దు. మేము కూడా షాప్‌లోనే ఉన్నాము. సో, వర్షం పడేటప్పుడు బయటికెళ్ళకూడదు మనము. సరేనా? బయట తిరగకూడదు. చెట్ల దగ్గర ఇంతకు ముందులాగా బయట ఉరుములు చెట్ల మీదే పడతాయి అనుకోవడం భ్రమ. మా ఊర్లో 2 సార్లు పడింది పిడుగు. 2 అంతస్తుల మేడ మీదకొచ్చెళ్ళి. కానీ ఎవ్వరికీ కూడా ప్రాణహాని జరగలేదు. నేను తినేసాను. అందుకోసము వర్షం పడుతుంది. మీరు కూడా జాగ్రత్త. చెల్లి ఇవ్వే. ఈత పళ్ళు చూపించు చెల్లి. చేతితో తీయి, ఎక్కువ తీయి. ఈత పళ్ళు ఎంతమందికి ఇష్టము? చాలా బాగుంటాయి. ఇదిగోండి. ఈత పళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు చిన్నప్పుడు ఈత పళ్ళు తింటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఓకేనా? తినకపోతే వద్దు. చాలా బాగుంటాయి ఈత పళ్ళు. తిను. తినవా? ఎక్కువ వర్షం పడుతుందా?
అలాగే కొంచెం కొంచెం పడుతుంది.
స్టార్ట్ చేసేద్దాం అయితే ఇంటికి. అమ్మ ఫోన్ చేసింది, ఒకసారి ఫోన్ చేయి. లైవ్లో ఉన్నానే నచ్చలేదు. బహుశా మన ఊరికి వర్షం పడుతుందేమో.
ఎవరు సరసమ్మ సంద్రమ్మ.
సరసమ్మ. వర్షం ఎక్కువ పడింది అనుకో, అమ్మ ఎక్కడ ఉండిపోమని చెప్తుంది. తడిసిపోతాం మనం. అమ్మ అని ఉంటుంది. నంబర్ తెలుసా? ఇవి చెల్లి కంగళ కాయలు.
అమ్మా.
అయిపోయింది. బాయ్.
ఫోన్లో పెట్టింది.
కట్ చేసి మళ్ళీ చెయ్యి అమ్మకి. ఈత పళ్ళు.
అమ్మా, ఫోన్ చేసావట? బియ్యం లేవట. ఆ, ఆ.
ఏమో జాగ్రత్తకి ఎత్తేస్తున్నాను అనమాట.
క్లోజ్ చేసేద్దాం చెల్లి. ఇందా బయట.
అలాగే.
ఈత పళ్ళు, పల్లీలు బాగా తిన్నాను ఈరోజు. ఇదమ్మా బయట పెట్టి switch.
ఏటమ్మా?
Thank you, thank you so much. Bye.
ఇప్పుడే అన్ని మూసము వచ్చేటి.
రోజు మా అమ్మ ఫోన్ చేసింది, మా చెల్లి మాట్లాడుతుంది.
వర్షం పడుతుందా?
సరే ఫ్రెండ్స్, బాయ్, జాగ్రత్త, బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఏ అన్నయ్య?
ఓకేనా? బాయ్. ఎవరు?